కాసేపట్లో సికింద్రాబాద్ ఆత్మ గౌరవ పోరాట ర్యాలీ ప్రారంభం కానుంది. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో సికింద్రాబాద్ అస్తిత్వం ఆత్మ గౌరవం పోరాట ర్యాలీ చేపట్టనున్నారు. ఈ శాంతి ర్యాలీలో మాజీ మంత్రి కేటీఆర్ తో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులు కూడా పాల్గొనున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి clock tower, Patny, Paradise circle మీదుగా ఎంజీ రోడ్డులోని గాంధీ విగ్రహం వరకు ఈ శాంతి ర్యాలీ కొనసాగనుంది. సికింద్రాబాద్ ప్రాంత అస్తిత్వాన్ని దెబ్బతీసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలు చేస్తుందని ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం పేర్లు, ఊర్లు మారుస్తూ తుగ్లక్ పాలన చేస్తున్నారని మండిపడ్డారు. సికింద్రాబాద్ కార్పొరేషన్ కోసం అందరూ కలిసి రావాలి అని తలసాని పిలుపునిచ్చారు. ఈ ర్యాలీకి ఇంటికొకరు సికింద్రాబాద్ వాసులు తరలి రావాలన్నారు. సికింద్రాబాద్లోని కొన్ని పోలీస్ సర్కిళ్లు, జీహెచ్ఎంసీ సర్కిళ్లను మల్కాజ్గిరి పరిధిలోకి మార్చారా అని ప్రశ్నించారు. ఇక మరి కాసేపట్లో శాంతి ర్యాలీ నిర్వహించనున్నారు. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
ఎస్, హైదరాబాద్ నగరాన్ని జిహెచ్ఎంసీగా జిహెచ్ఎంసీ మొత్తం ఔటర్ రింగ్ రోడ్ వరకు విస్తరించిన తర్వాత ఇందులో ఒక మూడు కార్పొరేషన్లు చేయాలి అనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా ఊహాగానాలు వస్తున్నాయి. ఇప్పటి వరకు అధికారికంగా ఎక్కడ ప్రకటన రాలేదు. కానీ మల్కాజ్గిరి, అదేవిధంగా సైబరాబాద్ తో పాటు ఇటు హైదరాబాద్ మూడు ఉంటాయి అనేటువంటి ఆ నేపథ్యంలో సికింద్రాబాద్ పేరు ఒక కార్పొరేషన్ కు పెట్టాలనేది ప్రధానంగా బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే అందరినీ ఈ అంశంలో స్థానికంగా ఉండేటువంటి ఎమ్మెల్యేలను వీళ్ళందరినీ కూడా కదిలించారు. కొద్దిసేపటి క్రితం కేటీఆర్ తో సమావేశమయ్యారు. కేటీఆర్ కూడా ఈ ప్రోగ్రామ్ కు వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా ఈ ప్రాంతం చాలా దాదాపు రెండు వందల ఏళ్ల నుంచి ఈ ప్రాంతం ఉంది కాబట్టి ఈ ప్రాంతానికి సంబంధించి పేరును మల్కాజ్గిరి అనే పేరు కాకుండా ఓన్లీ సికింద్రాబాద్ అనేటువంటి ఆ పేరు పెట్టాలనేది ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. మనం చూస్తే సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ఎంజీ రోడ్డు వరకు, అక్కడ ఉండేటువంటి గాంధీ విగ్రహం వరకు శాంతి ర్యాలీ నిర్వహించాలని డిసైడ్ చేయడం జరిగింది. అందుకు అనుగుణంగా వివిధ ప్రాంతాలు, వివిధ నగరంలోని వివిధ ప్రాంతాలకు, అంటే సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి తరలి రావాలని పిలుపునిచ్చారు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో. దాంతో మరికొద్ది సేపట్లో అంటే పది గంటల తర్వాత ఈ శాంతి ర్యాలీ ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉంది. బీఆర్ఎస్ ప్రధానంగా ఈ జిహెచ్ఎంసీ వార్డుల విభజన అంశంలో కానీ, అదేవిధంగా కార్పొరేషన్ల అంశంలో కానీ సరైనటువంటి నిర్ణయం తీసుకోలేదు ప్రభుత్వం. కనీసం ప్రజాప్రతినిధులను కూడా సంప్రదించకుండా ఈ విధమైనటువంటి ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడం సరికాదనేది బీఆర్ఎస్ మొదటి నుంచి చెప్తుంది. అందులో భాగంగానే సికింద్రాబాద్ పార్లమెంట్ సికింద్రాబాద్ ఏరియాకు సంబంధించి సికింద్రాబాద్ కార్పొరేషన్ పేరుతోనే దీనిని ఉంచాలి. ఇప్పటికే ఈ ప్రాంతంలో ఉండేటువంటి సర్కిళ్ల పేర్లు ఇవన్నీ కూడా మార్చారు కాబట్టి ఇలాంటి చర్యలకు పాల్పడొద్దంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేందుకోసం ఈ శాంతి ర్యాలీ చేస్తున్నామని బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు.
అంటే శాంతి ర్యాలీకి సంబంధించిన రూట్ మ్యాప్ ఏంటి రాముడు? అలాగే సికింద్రాబాద్ అంటే బాగా రద్దీగా ఉండే ప్రాంతం, మరి ఏ టైంకి ర్యాలీ స్టార్ట్ అయ్యే అవకాశం కనిపిస్తోంది?
పది గంటల తర్వాత ర్యాలీ ప్రారంభం అయ్యేటువంటి అవకాశం ఉంది. సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ఇటు ఎంజీ రోడ్ లో ఉండేటువంటి గాంధీ విగ్రహం వరకు ఈ ర్యాలీ జరగనుంది. ఇటు మనం చూస్తే క్లాక్ టవర్ మీదుగా వెళ్లేటువంటి అవకాశం ఉన్నట్టుగా పోలీసులు చెప్తున్నారు. అంటే ఫైనల్ గా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ప్రజాప్రతినిధుల నిర్ణయం మేరకు ఆ ర్యాలీ ఇంకా పొడిగించాలా లేదంటే ఎంతవరకు వెళ్ళాలి అనేది ఉండేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా శాంతి ర్యాలీ అని చెప్తున్నారు కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉండే విధంగా పోలీసులు చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒక పదకొండు గంటలకు స్టార్ట్ అయితే పదకొ పది గంటలకు స్టార్ట్ అయితే పదకొండు పదకొండున్నర వరకు ఈ శాంతి ర్యాలీ మొత్తం కూడా కంప్లీట్ అయ్యేటువంటి అవకాశం కనబడుతుంది.
Thank you Ramudu for the updates.